రెండో మాట చెప్పి ముగించేస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక, టైం అయిపోయింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. నిజంగా మారు మనసు పొందితే మారు మనసుకు తగిన ఫలం ఒకటేంటి? నీతి ఫలం. అది క్రీస్తు వలనైన ఫలము, దాంతో మనం నిండుకోవాలన్నాడు. రెండో చూడండి, చెట్టు నిండా ఫలాలు ఉండాలన్నట్టు నీతి అనేది నిండా ఉండాలి మనలో. అది రైట్. మన నీతిని బట్టి మనము రక్షించబడాలి. మన చుట్టుపక్కల ఉన్నోళ్ళు కూడా, మన గ్రామస్తులు, మన దేశస్తులు అందరూ రక్షణ పొందాలి మన నీతిని బట్టి. ఆయన నీతిని బట్టి మనల్ని అందరినీ రక్షించుకోలేదా యేసు ప్రభు? చెప్పండి అమ్మా. రైట్, చదవండి దయచేసి. ఎఫెసీ 5:9 చదవండి. రెండో ఫలం వెలుగు ఫలము అన్నాడు. మారు మనసుకు తగిన ఫలం ఏంటంట చెప్పండి? వెలుగు ఫలం అంటే ఎలాగా? బాగా ఎలగాల, గ్లో రావాలా ఏంటి? గ్లో మన ముఖంలో బాగా వెలుగు. ఏట్రా అప్పుడప్పుడు మనం అంటా ఉంటే ఏట్రా బావాడు వెలిగిపోతున్నాడు, ఏంటాడు వెలిగిపోతున్నాడు అంటే ఏంటి దాని అర్థం ఏంటంటే, మంచి బట్టలు వేసుకొని చక్కగా రెడీ అయ్యాడు అనుకోండి, బాగా నవ్వుతూ ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఏమంటాం మనం? ఎప్పుడు మూడిగా ఉండేవాడు, మూడిస్ట్ శాడిస్ట్ లాగిడు, ఇటు ఏట్రా బాబు ఈరోజు వెలిగిపోతున్నాడు. ఆ వెలుగా వెలుగు ఫలం అంటే ఏంటో వెంటనే చెప్పాడు చూడండి. వెలుగు ఫలం ఏంటంటే సమస్త విధమైన మంచితనము అన్నాడు. ఆగుదాము, అది అయిపోయింది కదా నీతి, అది వదిలేయండి, ఇది పట్టుకోండి. వెలుగు ఫలం అంటే ఏంటంట? సమస్త విధములైన మంచితనం. అంటే దాన్ని మీ పరిభాషలో చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను. అన్నిటల్లోనూ మంచితనం ఉండాలి. సమస్త విధం అంటే అన్నింటిలో. రెండోది ఏంటి? వెలుగు ఫలం అంటే ఏంటంట? మంచితనము. మనం మంచోళ్ళమేనా? అమ్మలారా అయ్యలారా చెప్పండి, వెళ్ళిపోదాం ఇంటికి. మనం మంచోళ్ళమేనా? మంచోళ్ళమా? ఆలోచించండి. యాదవన్నారు యాదవ అనగానే ఏడిచేవలే నీ బాబు ఎదవే, నీ వంశమంతా యాదవ. ఇది మన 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 వాళ్ళకం. యేసు ప్రభునంట గడ్డం బిగుతున్నారంట, ఉమ్మేస్తున్నారంట, వీడు ప్రవక్త అంట, వీడు వ్యభిచారి, వీడు తాగుబోతు. ఆయన అన్న మాటలు బహుశా ఈ లోకంలో ఎవరిని కూడా అని ఉండరేమోనండి. మామూలుగా కాదండి. అంత అంటున్నా కూడా బాగా ఆలోచించండి. మంచితనము ఒకరిని మార్చేస్తుందండి. అన్ని విషయాల్లో మంచితనం అంటే నేను కొడుతున్నా కూడా మంచితనం చూపించాలా? క్రైస్తవుడు అంటే అదే మరి.
ఆయన ఒకటి అంటున్నాడండి, తండ్రి అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళకి ఏమీ తెలియట్లేదు నాయన. కొడుతున్నా కూడా అదే మాట, తిరిగేసి ఏమంటలేదా? అంటలేదంట. ఏమంటే నిజంగా చెప్తున్నా, ఆయన మంచితనం వల్ల ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3:30 గంటల లోపు, అనగా గంటల లోపే నలుగురు పెద్ద పెద్ద అధికారులను మార్చేసుకున్నాడండి ఆయన. నలుగురు మారిపోయారు, నలుగురు రక్షణ పొందారు. ఏమండి, నంబర్ 1 మీకు బాగా తెలిసినోడు చెప్పండి, దొంగల్లో అధికారోడు. ఏమండి, డాన్ అంటారు ఇప్పట్లో. అతన్ని ఏమంటారు తెలుసా? ఉగ్రవాదులకు అధిపతిని ఏమంటారు? దావూద్ ఇబ్రహీంని ఏమంటారండి? ఏమండి, డాన్. దొంగల్లోనే డాన్లు అండి వాళ్ళిద్దరూ. చిన్నోళ్ళు కాదు వాళ్ళు. సిలువేశారంటే వాళ్ళు చిన్న దొంగలు కాదు, బందిపోటు దొంగలు, పెద్ద పెద్ద దొంగలండి వాళ్ళు. ఆ దొంగడు మారాడా లేదా చెప్పండి? ఒరే, ఈ శిక్ష మనకు తగింది, కానీ ఆయనలో ఏ నేరము నాకు కనబడడం లేదు. తర్వాత మలుకు చెవి నరికాడా లేదా? చెవి నరికేశాడా? నరికే. చెవి అంటించబడిందా? మారిపోయాడు. తర్వాత ఇంకొక వ్యక్తి, చరిత్రకారులు చెప్తారు, పేరు నామధేయం అయితే ఇందులో లేదు కానీ వ్యక్తి గురించి అయితే రాయబడింది. ఆయన గురించి చరిత్రకారులు చెప్తున్న మాట ఏంటో తెలుసా? బల్లెం పొడిచేసాడు కదా, ఈ బల్లెం పొడిచిన అతని పేరు సెల్యూకస్ అన్నారండి. సెల్యూకస్. బల్లెం పొడిచిన ఈ వ్యక్తి వాస్తవంగా గుడ్డి కన్ను, ఒక కన్ను కాయ కన్ను ఒకటే కనపడుతుంది. కానీ యేసు ప్రభు చచ్చిపోతా చచ్చిపోతా కూడా వాడు కన్ను ముట్టాడంట. ఇందులో లేదు కదండి అనకండి, ఉంది. అవన్నీ రాస్తే ఏమవుతుంది? ఈ విధముగా వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను సరిపోదు. సాష్టాంగ పడిపోయాడంట పక్కలో బల్లెపోటు పొడిచినోడు. ఆ తర్వాత శతాధిపతి శిరస్త్రాణం తీసి క్రింద పెట్టి ఇతని నిజమైన దైవ కుమారుడు. చివర్లో జరిగిన ఘట్టం ఇదంతా. గంటల్లోనే ఆయన మంచితనంతో ఏం చేశాడు? ఎంతమందిని మార్చుకున్నాడు? పెద్ద పెద్ద వాళ్ళని నలుగురిని మార్చుకున్నాడు. మంచోడు. ఏమండి, ఆయన మంచోడు అని ఇప్పుడు నా కొడుకు గురించి నేను మంచిగా చెప్తే ఆడు మంచోడు అవడు. నేను చెప్పేది అది. అదే బైబిల్లో యేసుప్రభు అన్నది కూడా, నా సాక్ష్యం నేనే చెప్పుకుంటే అది సత్యము కాదు, నా మంచితనం నేను చెప్పుకుంటే అసలు అది మంచితనమే కాదు. కానీ ఈరోజు యేసుప్రభు మంచితనం గురించి ఎవరు మాట్లాడుతున్నారో తెలుసా? ఒక గరికిపాటి నరసింహలో వింటున్నారా? ఒక కీరవాణి.
ఒక చచ్చిపోయిన ఆర్ఆర్కే మూర్తి బ్రాహ్మణుడు, ఎంతమందిని చెప్పమంటారు? ఈరోజు చాలామంది యూట్యూబ్లో చూడండి, బ్రాహ్మణ్స్ మారిపోతున్నారండి బాబు. జంధ్యాలు తీసి ప్రక్కన పెట్టేసి ఏసయ్య ప్రాణత్యాగం, ఏసయ్య మంచితనం, ఏసయ్య క్షమాగుణం చూసి సరెండర్ అయిపోయిన వాళ్ళు మహామహులు, సాధు సుందర్ సింగులు వాళ్ళు. సింగుల్ అండి బాబు, భక్త సింగ్ సింగిలే మారిపోయారండి. కట్టర్ హిందూస్ అంటారు వాళ్ళని. అలాంటి వాళ్ళే సరెండర్ అయిపోయారు ప్రియులరా. అందుకే యేసు ప్రభు గురించి వ్రాయబడిన ఒక మాట చెప్పి ప్రార్థన చేస్తాను. మత్తయి సువార్త, యోహాను సువార్త మన్నించండి. యోహాను సువార్త రండి. యేసు ప్రభు గురించి ఏమని వ్రాయబడిందో ఒకసారి చూడండి, ప్రార్థన చేసుకుందాం. ఇంకా ఉన్నాయి ఫలాలు, తర్వాత మాట్లాడుకుందాం సండే మనం. 10వ అధ్యాయం 11వ వచనం. 10వ అధ్యాయం 11వ వచనం.
నేను గొర్రెలకు మంచి కాపరిని,
నేను గొర్రెలకు మంచి కాపరిని.
మంచి కాపరి
చాలమ్మా. యేసు ప్రభు ఎవరంట?
గొర్రెలకు మంచి
మంచోడండి. మళ్ళీ గొర్రెలు మేకలు అనకండి, ఆయన మంచోడండి. యేసు ప్రభు మంచి కాపరంటే ఆయన మంచోడండి, ఆయన మంచోడండి బాబు. మరి ఆయన కలిగిన మనలో ఏ మంచి లేదేటి? మళ్ళీ పాటలు ఎరగదీసేస్తాం, మంచి లేని నా పైన ఎంతో ముంచి వేసావే అని పాడతామా లేదా? ఎందుకు లేదు మంచి నీలో? ఆయన మంచోడైతే నీలో కూడా ఏముండాలి? క్రీస్తు వలనైన, చెప్పండి, ఇందాక చదువుకున్నాం కదా ఫిలిప్పీ 1:11 ఏమని చదువుకున్నాం? క్రీస్తు వలనైన నీతి ఫలము ఏం చేయమన్నాడు? ఫలములతో నిండుకొని అన్నాడు. మరి ఆయనలో ఉన్న మంచి నిండా అక్కర్లేదు, కొద్ది కూడా లేదండి మనకి. ఆయనలో ఉన్న మంచి కొద్ది కూడా లేదండి. ఆయనకున్న మంచి ఏంటో తెలుసా? నేను చచ్చినా పర్వాలేదు, కానీ ఏ ఆత్మ నశించడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన మంచితనం అదండి. నేను చస్తా కూడా కొన్ని ఆత్మలు ఏం చేయాలి? రక్షించుకోవాలి. అది మంచితనం. అందుకే అక్కడ వెంటనే ఏమన్నాడు తెలుసా? మంచోడు ఏం చేస్తాడంటే తన గొర్రెల కోసం ప్రాణం పెడతాడు. మన పాదం కదలట్లే, ప్రాణం పెట్టేది ఎక్కడ? రేపు శనివారం పాదం కదలొచ్చండి జాయిగా, ప్రాణం తర్వాత పెడదాం. గొర్రెల కోసమే మనం వెళ్ళేది కూడా. ఆయన పెట్టింది గొర్రెల కోసమే, మనం వెళ్ళేది కూడా ఎవరి కోసం? గొర్రెల కోసమే. ఆయన కూడా గొర్రె, లోక పాపమును మోసుకొని పోవు. మనం కూడా గొర్రెలమే, గొర్రెల కోసం వెళ్ళే గొర్రెలం. పౌలు కూడా అదే అన్నాడు, దినదినము వధింపబడుతున్న గొర్రె పిల్లలం మేమన్నాడు. అంటే మమ్మల్ని ఏ రోజు వేసేస్తారో, ఏ రోజు చంపేస్తారో, ఏ రోజు బలేస్తారో తెలీదు.
ఆ తెగువతో సేవ చేసిన మంచి మనుషులున్న కాలం అండి అది. ఆ కాలం ఇప్పుడు లేదండి. క్రైస్తవ్యం అంటే లోకంలో నిజంగా వినపడుతున్న మాట, నిజంగా వినబడుతున్న మాట, అది నిజంగా జరుగుతున్న మాట ఏంటో తెలుసా? వ్యాపారం, వ్యాపారం. క్రైస్తవం ఏమైపోయిందట? వ్యాపారం. 4 ఫోటోలు తీయడం, తెల్లోడుకో నల్లోడుకో పంపడం, FCRI number ఒకటి కౌంట్ చేసుకోవటం, లేదంటే దాన్ని రిజిస్ట్రేషన్ చేయించడం. లోకల్లో ఉన్న ఒక మ్యారేజ్ లైసెన్స్కే నాకు దిక్కు దివానా లేదు, అన్ని అర్హతలు ఉన్నా కూడా. మరి FCRI నంబర్లు ఎలా సంపాదిస్తే ఎంత అవినీతి జరుగుతుందో ఆలోచించండి. ఇదంతా ఎందుకంటే ఆయన అడ్డం పెట్టుకొని 10 రూపాయలు సంపాదించుకోవాలి, ఈ లోకంలో సుఖంగా బ్రతకాలి. సుఖపడ్డానికి ఆయన అడ్డం పెట్టుకోవడం ఎందుకు? మన సుఖానికి ఆయన అడ్డం పెట్టుకోవడం ఎందుకండి? మన సుఖం కోసం ఆయన సుఖం లేకుండా చచ్చాడు. ఆయన మరణించింది ఎవరి కోసం? మన కోసం. మనం సుఖంగా ఉండాలని. అది భూ సంబంధమైన సుఖం కాదు ప్రియులారా, మనం నరకానికి వెళ్లకుండా ఉండాలని. కానీ ఈరోజు క్రైస్తవుల్లో, క్రైస్తవ్యంలో, క్రైస్తవులు కాదు క్రైస్తవ్యంలో ఏం లేదు, మంచితనం లేదు. ఏదైనా ఒక మంచి పని చేస్తే సెట్టైర్లు వేసేవాళ్ళు, ఏదైనా ఒక మంచి పని చేస్తే ఏమండి వెనకాల ఈకలు బీకేవాళ్ళు, తోకలు బీకేవాళ్ళు ఎక్కువైపోయారు. కానీ ఆ మంచి నేను ఎందుకు చేయలేకపోతున్నాను అని ఎవడు ఆలోచించట్లేదు. మంచి పని ఎవరైనా చేశారనుకోండి ప్రోత్సహించాలి. కానీ ఇప్పుడు యూట్యూబ్లో చూడండి, ఎవరైనా ఒక మంచి పని చేశారనుకోండి, ఆ మంచి పనిని గుర్తించరు. వాడి మీద ఉన్న వ్యక్తిగతమైన ద్వేషంతో ఏం చేస్తున్నారు? ఈ మధ్య ఎక్కువైపోయాయండి బాబు. రెడ్డి గారు కానీ, ఆ జేమ్స్ గారు కానీ, ఆ సునీల్ అన్న గారు కానీ, వీళ్ళు బీవోయోకి సంబంధించిన వాళ్ళు ఏమైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేశారనుకోండి, వెంటనే జాన్ పాల్ అని కూడా ఒకడు తగులుకుంటున్నాడు. మీరు గమనిస్తున్నారా? ఆడు ఇలాంటి కార్యక్రమాలు ఏ చేయకపోగా ఏం చేస్తున్నాడు? విమర్శ, క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారు. చేతనైతే మంచి పని చేయండి, మంచిగా బతకండి. మారు మనసుకు తగిన ఫలం ఏంటట? మంచి తనము. ఏమ్మా, ఇది వెలుగు ఫలం. వెలుగు ఫలం అంటే ఏంటంట? మంచి తనం. మరి అది మనలో ఉందా? మన మాటలో ఉండాలి, మన ఆలోచనలో ఉండాలి, మన చూపులో ఉండాలి, మన క్రియల్లో కూడా ఏముండాలి? మంచే చేయాలి. చేతనైతే ఎవరికి మనం చెడు తలపెట్టకూడదు. ఎప్పటి వరకు అని అంటే, నువ్వు చచ్చి తిరిగి బతికావే, నేను యేసుప్రభు నమ్ముకున్నానని చెప్పావు, ఆ రోజు నుంచి యేసుప్రభు మంచితనాన్ని ఎప్పటి వరకు చూపించాడు?
ఏమ్మా, చచ్చి గోతులు పెట్టేంత వరకు ఆయనలో మంచితనం సావలే. ఇప్పటికీ ఆయన మంచితనం గురించి మాట్లాడుకో. నేను అందుకన్నాను, చచ్చి ఆయన గోతులో పెట్టిన ఆయన మంచితనం చావలే. రేపొద్దున్న నేను చచ్చినా కూడా జనరల్గా లోకంలో ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటారులేండి, ఆ దిన కార్యక్రమం రోజు వాడు ఎంత చెడ్డోడైనా కూడా అయ్యి బాబు చాలా మంచోడండి, ఎంత చెడ్డోడైనా, ఇది లోకంలో మామూలే. కానీ హృదయాంతరాల్లో నుంచి నిజంగా అతను మంచోడండి, అతను 4 రోజులు బతుకుంటే ఇంక నలుగురిని బతకనిచ్చేవాడండి అని అనుకోవాలండి. మనం చచ్చిపోతే, చచ్చిపోయేలోపు మనం సంపాదించవలసింది అదే. ఒకని జన్మదినమ కంటే ఒకని మరణ దినమే మేలు అన్నాడు. మనం ఏం సంపాదించాలంట? పేరు సంపాదించాలి అన్నాడా? పేరు సంపాదించాలన్నాడా? ఏం పేరు అది? మంచి పేరు. కాబట్టి మనం వెళ్ళిలోపు సంపాదించుకోవాలంటే దేవుని కోసం ఏమైనా మంచి పనులు చేయాలి. మనం సమాజ శ్రేయస్సు కోసం, సంఘక్షేమం కోసం మనం ఏమైనా 4 మంచి పనులు చేస్తే నలుగురు అనుకుంటారు, ఏమన్నా తెలుసా, ఆ మనిషి 4 మంచి పనులు చేశాడండి. ఆ పనులు కూడా క్రీస్తు ద్వారా వచ్చి నీతితో చేయాలి, అంతేగాని లాభాన్ని అపేక్షించి చేయకూడదు. వ్యాపారం కోసం వ్యాపార ఆలోచనతో లాభాన్ని దృష్టిలో పెట్టుకొని చేయకూడదు. ఇప్పుడు నేనున్నానండి, నలుగురు వెనకేసుకోపోతే రూపాయి మిగులుద్దేమో అన్న బుద్ధితో నేను చేశాను అనుకోండి, అసలు అది సేవే. అవసరమైతే నా 10 రూపాయలు పెట్టాలి తప్ప. అర్థమవుతుందా? అలాగా దుర్వ్యాపారం కోసం నీతిని అనగా యేసుని దుర్వ్యాపారం కోసం ప్రజల మంచితనాన్ని ఆసరాగా మనం తీసుకుంటే అసలు మనం మారు మనసే పొందలేదు. ఫలం దాకా అక్కర్లేదు. మారు మనసుకు తగిన ఫలాలు రెండు చెప్పాను, తగినవి. ఒకటి నీతి, రెండోది మంచితనం. అదే వెలుగు ఫలం. ఇంకా ఉన్నాయి 6 7 ఉన్నాయి మొత్తం. మీరు అనుకుంటున్నట్టు ఆత్మఫలం కాదు, ఇంకా 6 7 ఉన్నాయి. ఒకసారి మీరు కూడా బైబిల్ చదవండి, ఆ ఫలాలు ఏంటో ఒకసారి. ఆ ఆదివారానికి మీకు అసైన్మెంట్, మీకు ఆదివారానికి అసైన్మెంట్ ఏంటో తెలుసా? నేను 2 ఫలాలు చెప్పాను. ఏమేంటి? నీతి ఫలము, వెలుగు ఫలము అంటే మంచితనము, రైట్. ఇంకా నేనేమన్నాను, అవి కాకుండా 4 5 ఉన్నాయి. ఆత్మఫలం గురించి కాదు ఇప్పుడు మాట్లాడుకున్నట్టు ఎన్ని ఉన్నాయి, ఇంకా 4 5 ఉన్నాయి. అవేంటో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఆ ఫలాలు ఏంటో కనిపెట్టండి, ట్రై చేయండి. ఒక పజిల్లాగా మీకు హోంవర్క్ ఇచ్చాను, ఆదివారం అడుగుతాను, ఏమ్మా మీరు ఏమన్నా ఫలాలు కనుగొన్నారని అడుగుతాను. చూద్దాం, ఒకవేళ ఏమైనా కనుగొంటారేమో ట్రై చేద్దాం. కళ్ళు మూసుకొని తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. చెప్పబడిన వాక్యం మనలో ఫలించినట్లు మీలో ఒకరు క్లుప్తంగా క్లుప్తంగా చాలా క్లుప్తంగా ప్రార్థించండి. ఆ దీవెనలతో మనం సెలవు తీసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఒకరు ప్రార్థించండి అమ్మా, మీకే సమయం ఇచ్చాను, పురుషుల నుండి కానీ స్త్రీల నుండి కానీ.